హాయ్ అండి, నేను సారంగపాణి. ఇది ఇంతకుముందు దొండ చెట్టు నేను చూపించాను కదా, ఇది చూడండి. వీటికి కాయలు మాత్రము అయినాయి. వర్షానికి మొత్తం తీగ మొత్తం కింద పడిపోయింది. ఒకటి పందిరి అనేది కొంచెం బలంగా వేస్తే బాగుంటుంది. ఓకే, వర్షం కొట్టేసరికి వాతావరణము చేంజ్ అయింది. వెంటనే వీటి కాయ సైజ్ చూడండి, మంచి సైజ్ వచ్చినాయి. చూడండి, ఫ్రెష్ కాయలు కదప ఉంటాయి కావచ్చు వీటికి మనకు మామూలుగా. ఇక్కడ ఆల్రెడీ ఏమో తిన్నాయి చూడండి. ఇవి తిన్న తర్వాతనే మనకు ఓకే. చూద్దాం, వీటికి పావు కిలో టమాటాలు వేస్తే హ్యాపీగా మనకు కూర అవుతుంది. Please subscribe my channel. Thank you.